Annadata Sukhibhava కార్యక్రమం మొన్న రీసెంట్గా ChandrababuNaidu గారు రైతుల మధ్యకి వెళ్ళి ప్రారంభించారు. అంటే సూపర్ 6లో ఏదైతే హామీ ఇచ్చారో రైతులకి అది నెరవేర్చారు. దీని పట్ల మీరు రైతుగా ఎలా ఉన్నారు?
రైతుగా సంతోషం వ్యక్తం చేస్తున్నామమ్మా. మాకు అన్నదాత సుఖీభవ కింద మన గవర్నమెంట్ 5,000 రూపాయలు, తర్వాత పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు నాకైతే అమౌంట్ పడ్డాయమ్మా. నా ఫోన్ మెసేజ్ వచ్చింది, నా అకౌంట్లో పడ్డాయి. చాలా ఆనందంగా ఉన్నారు రైతులు, ఎలాంటి ఇబ్బంది లేదు. అదివరకు చాలా ఇబ్బందులు పడ్డారు. మా గ్రామంలో దాదాపుగా 745 మంది రైతులకి అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. అంతా హ్యాపీగా ఉన్నాం. కొంతమంది పడిన వాళ్ళకి ఈ 5-6 రోజుల్లో పడిపోతాయి. ఎలాంటి ఇబ్బంది లేదండి, అంతా హ్యాపీగా ఉన్నారు.
రైతులకి మొదటి సాయంగా 7,000 రూపాయలు అనేది గవర్నమెంట్ రిలీజ్ చేసింది. దీనివల్ల రైతుకి ఎంతవరకు ఉపయోగం ఉంది?
రైతుకి అంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడైనట్టు చాలా ఉపయోగం అమ్మా. ఈ ఎరువు కట్టలు కానీ విత్తనాల కట్టలు కొన్ని వాడుకున్నారు మొన్నటి దాకా. ఇప్పుడే ఎరువు కట్టలకు ఉపయోగపడతాయి. ఎరువు కట్టలు వేసి దానికి 5,000 సరిపోతాయి. మళ్ళీ వచ్చే పురుగు మందులు కాటికి ఉపయోగపడతాయి. ఇంక 2 కిస్తీలు కూడా డబ్బులు ఇస్తా అంటున్నారు. తర్వాత పురుగు మందులకి, తర్వాత వీటికి కూడా ఉపయోగపడతాయి అమ్మా. కోతకి అన్నిటికి ఉపయోగపడతాయి. ఏదైనా కొంత సహాయం చేస్తేనే రైతుకి 20,000 రూపాయలు వస్తున్నాయమ్మా. దానివల్ల చాలా ఉపయోగపడుద్ది. రైతులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, దీనివల్ల బాగుండిద్ది.
సూపర్ 6 అనే హామీలన్నీ మోసపూరితమైన హామీలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, దీన్ని ఒక రైతుగా మీరు ఎలా చూస్తారు?
అవన్నీ జగన్మోహన్ చెప్పేది అన్నీ దొంగ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు అండి. ఆ గవర్నమెంటే అబద్ధం, అది అదివరకు నడిచింది. మాకు ChandrababuNaidu గారు వచ్చిన కాడి నుంచి అన్ని పథకాలు వరుసగా ఆయన మాట అన్న ప్రకారం అన్నీ ఒకటి 1 by 1 release చేస్తున్నారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ వచ్చింది, తల్లికి వందనం వచ్చింది, అన్నదాత సుఖీభవ వచ్చింది. మళ్ళీ ఆడబిడ్డ నిధి కోసం ట్రై చేస్తున్నారు. మళ్ళీ ఆగస్టు 15వ తారీఖు నుంచి, ఈ నెల 15వ తారీఖు నుంచి మనకి స్త్రీశక్తి అని పెట్టారు. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారు. మనకి ఆ సూపర్ 6 పథకాల్లో మిగిలిన ఇంకా రెండే రెండు పథకాలు, ఆడబిడ్డ నిధి ఒకటి, తర్వాత ఏమో నిరుద్యోగ భృతి ఒకటి. అవి కూడా పెద్ద పథకాలు అవటం మూలాన కొద్దిగా చూసుకొని వాటిని కూడా రిలీజ్ చేస్తారు. మా గవర్నమెంట్లో ఇప్పుడు టీడీపీ ఉన్న గవర్నమెంట్లో అసలు ఏ పథకమైనా ఇచ్చిన మాట ప్రకారం మొత్తం అన్నీ అమలు చేస్తారని చాలా ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మా గ్రామంలో అంతా హ్యాపీగానే ఉన్నారు. వ్యవసాయం లేకపోతే ఇక అన్నదాత లేకపోతే అన్నం పెట్టేవాడు ఎవరు ఉన్నారండి? రైతే వెన్నుముకండి. రైతు లేని పక్షంలో మీకు ఇక అన్నం పెట్టేవాడే ఉన్నాడు. అసలు మాకు అన్నదాత అప్పుడు మాకు గ్రామంలో వ్యవసాయ పనిముట్లు కానీ, వ్యవసాయానికి సంబంధించిన ఏదైనా సరే సబ్సిడీ మీద విత్తనాలు కట్టలు కానీ, మా గ్రామానికి పనిముట్లు కానీ, ట్రాక్టర్ సంబంధించిన పనిముట్లు కానీ, అదివరకు గ్రామంలో ఉంటే ఒక ఐదుగురికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇండివిజువల్గా గ్రామంలో ఎంతమందికి ఏ పరికరం కావాలంటే ఆ పరికరం ఇస్తున్నారు మాకు. విత్తనాల గొర్రెలు కానీ, సీడ్లు కానీ, మామూలు గొర్రెలు కానీ, మౌంట్ స్ప్రేయర్లు కానీ. మా గ్రామంలో అయితే డ్రోన్లు 2 ఇచ్చారండి ఇప్పటికి. ఆ డ్రోన్లు ఇంతవరకు గత ప్రభుత్వం ఎవరు ఇవ్వలేదు. 10 లక్షల రూపాయలు ఉండే డ్రోన్ 2 లక్షల రూపాయలకి ఇస్తున్నారు. దాదాపుగా 8 లక్షలు సబ్సిడీ పోతుంది. ఆ డ్రోన్ సహాయంతో మా గ్రామంలో అందరు రైతులు ఉపయోగించుకునేటట్టుగా గ్రామంలో స్ప్రే చేసుకోవచ్చు. చాలా ఆధునికంగా చాలా టెక్నాలజీ ముందుకు తీసుకెళ్తున్నాడు ChandrababuNaidu గారు. ఇలాంటి టెక్నాలజీ చేయడం ఎవరి వల్ల కాదండి. ఈ ChandrababuNaidu గారు ఉంటేనే ఇవన్నీ ముందుకు తీసుకెళ్తారు. అభివృద్ధి పథకంలో నడవాలంటే మాత్రం ChandrababuNaidu గారు ఉండాలి. ఆయన మళ్ళీ రావాలి, కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలి. ఈ టెక్నాలజీని ఇప్పుడు ఆధునీకరణ చేసే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక్క ChandrababuNaidu గారేనండి. ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ ChandrababuNaidu కలిసి మళ్ళీ ఇంకా 15-20 సంవత్సరాలు ఉంటే మన రాష్ట్రం పూర్తిగా డెవలప్ అయిపోద్ది. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రజలు, వ్యవసాయదారులు అందరూ సంతోషం వ్యక్తం చేస్తారండి బాగా.
ChandrababuNaidu గారి విజన్ 2027 అమలవుతుందని మీరు హామీస్తున్నారు.
కంపల్సరీగా అమలు అవుతుందండి. 2047 కూడా అమలు అయిద్ది. ఆయన ఏది చేసినా కానీ ఒక విజనరీ నాయకుడు అండి. ఏది చేసినా కానీ ఒక ఆలోచన శక్తితో చేస్తారు. ఆయన చేసే పని అలాగే వేరుగుండిద్ది. అది ఆయనలాగా చేయటం ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కాదు. అసలు వైసీపీ వాళ్ళు అసలు ఏం చేయలేదు. ఆయన ఏంటంటే డబ్బులు మూట కట్టుకొని ఇది మద్యం ఒకటి, ఇసుక ఒకటి, ఈ మాఫియాలన్నీ చేసి ఏం చూస్తున్నాం కదండి, రోజు వార్తల్లో చదువుతూ ఉన్నాం కదా. అట్లా ఆయన చేసి చేశాడు. కానీ ఏడా కానీ ఒక రోడ్డు కానీ ఏది. నిన్నగాక మొన్న గడ్కరీ గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ChandrababuNaidu గారు ఎప్పుడు రోడ్లు కానీ ఇవి కానీ బాగా ఎట్లా ఉండాలి ఏందని ఆలోచన పరుడు. ఆయన దాదాపుగా ఒక 8,000 కోట్లు ఏమో శాంక్షన్ చేయడం జరిగిందండి గడ్కరీ గారు. ఆ రోడ్లు కానీ ఏదైనా చూడాలి, జాగ్రత్తగా ఉండాలని చూసే వ్యక్తే, విజనరీ ఉన్న నాయకుడే మన ChandrababuNaidu గారండి. మనం ఎప్పుడైనా సరే కూటమి ప్రభుత్వం అనేది ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి పరుగులు పట్టిద్దండి. లేకపోతే చాలా ఇబ్బంది పడతాము. ఎవరైనా సరే అందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలండి ప్రజలందరూ. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా గ్రామంలో రైతులు కానీ ప్రజలు కానీ గ్రామ ప్రజలు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి పనిని ఇట్లా ఉంటే మనకి ముందుకు వెళ్ళగలం అనే ఆలోచనలు ఉన్నారండి. చదువుకున్న పిల్లలు ఉన్నారండి మా గ్రామంలో ఎంతోమంది. ఉద్యోగాలు కావాలంటే చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాదు అట్లా పోవాల్సి వస్తుందండి. అదే మా పోయినసారి గవర్నమెంట్ వైసీపీ రాకుండా టీడీపీ గవర్నమెంట్ వచ్చినట్టే మన రాష్ట్రంలోనే మన అమరావతిలోనే మామూలు IT కంపెనీలుగా అన్నీ స్థాపించేవాళ్ళు, ఉద్యోగాలు కానీ అన్నీ ఇక్కడే చేసుకునేవాళ్ళు. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మన పిల్లలు ఏం చేస్తున్నారండి, 40,000 50,000 జీతాలు ఎత్తంటే వాళ్ళకి ఎంత వస్తున్నాయండి? అద్దె కడతానికి 30,000 పోయి 10,000 రూపాయలు తిండికి కూడా చాలక మళ్ళీ ఇంటికాడ నుంచి 10,000 పంపించాల్సి వస్తుంది. అదే ఇక్కడే అమరావతి, మన అమరావతిలోనే IT కంపెనీని స్థాపించి వైజాగ్లో కానీ ఇక్కడ ఉన్నడితే కమ్మ హాయిగా ఏడే ఉండేవాళ్ళు, అద్దె కట్టే పని ఉండేది కాదు, ఇవన్నీ ఉండేవి కాదు. ఇక్కడే ఉద్యోగాలు చేసుకొని తల్లిదండ్రుల దగ్గర ఉండి బాగుండేదండి. విజనరీ ఉన్న నాయకుడు ChandrababuNaidu గారండి, లోకేష్ గారండి. వీళ్ళు మొత్తం ఎట్లయినా సరే మన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అందరూ హాయిగా ఉంటారు. కూటమి ప్రభుత్వం ఇంకా ఒక 20 సంవత్సరాలు ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాము, ప్రజలందరూ బాగుంటారని నా ఉద్దేశం అండి.
కూటమి ప్రభుత్వం ఇలాగే అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమం ఇచ్చుకుంటూ ఉండడాన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా హ్యాపీగా ఉండిద్దండి. ఎట్లా ఉంటే ఇట్లా అభివృద్ధి పథకాలు చేసుకుంటూ ముందుకు నడవాలని కోరుకుంటున్నానండి. కూటమి ప్రభుత్వం ఎట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు పరుగులు వేయించాలని కోరుకుంటున్నానండి. అట్లాగే ప్రజలు కూడా గమనించాలండి, గత ప్రభుత్వంలో ఎట్లా జరుగుతుంది, ఇప్పుడు మనకి ఎలా జరుగుతుందని ఒక్కొక్కసారి ఆలోచించాలండి. ఈ కుల మతాలు అతీతంగా ఉండాలండి. మన ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో కుల మతాలకు అతీతంగా జరుగుతుందండి. ఏది జరిగినా కుల మతాలకు అతీతంగా జరుగుతుందండి. కొద్దిగా మనం అది ఒకటి ఆలోచించుకొని ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఏ ప్రభుత్వంలో మనకు అభివృద్ధి జరుగుతుంది, మన పిల్లలు ఎలా ఉంటున్నారు, మనకి ఊర్లో రోడ్లు ఎలా ఉంటున్నాయి, మన కాలువలు ఎట్లా వస్తున్నాయి, మనకి ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన శక్తితో ఓటేసేటప్పుడు ఆలోచించాలండి. అది మాత్రం కంపల్సరీగా అందరూ గుర్తుపెట్టుకొని చేయాలండి.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ChandrababuNaidu గారు ఎల్లో మీడియాను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళు చేసే తప్పులు బయటికి రాకుండా కప్పిపుచ్చుకుంటున్నారని చెప్పేసి చేస్తున్నట్టు విమర్శ. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అదల్లా రాంగ్ అండి. అసలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది అంతా రాంగ్ అండి. అసలు ChandrababuNaidu విమర్శించే స్థాయి ఆయనది కాదండి. అసలుకి ChandrababuNaidu పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి ఆయనది కాదు. ఆయన చెప్పాని దొంగ మాటలు అయినా ఎల్లో మీడియా లేదు, ఏం లేదండి. ప్రతి మీడియా అంతా ఒకటేనండి. మా అసలు ChandrababuNaidu గారు కానీ వీళ్ళు అసలుకి క్యాస్ట్ పరంగా కానీ మీడియా పరంగా కానీ ఎలాంటిది ఉండదండి. వాళ్ళు అభివృద్ధి చేసి చూపిస్తారండి. ఎప్పుడైనా సరే అభివృద్ధి పదంలో నడిపిస్తారండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా పనిచేసిద్ది. అన్నమాట ప్రకారం పథకాలు కానీ ఏమైనా సరే ఇస్తారండి.
బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మాట్లాడుతూ, అలాగే కొంతమంది మాట్లాడుతూ ఇప్పుడు ప్రజెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది, రేపు మా గవర్నమెంట్ వచ్చాక బ్లూ బుక్ రాజ్యాంగం స్టార్ట్ చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. దీని గురించి మీ
వాళ్ళన్నీ అబద్ధాలండి చెప్పేది. రెడ్ బుక్ రాజ్యాంగం ఏముందండి, చేసిన పనికే కదండి, అన్ని సాక్ష్యాధారాలతో పట్టుకొని అన్ని చేతే కదండి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. రెడ్ బుక్ ఏడండి ఉంది, అది ఊరక పేరు. మా వాళ్ళు రెడ్ బుక్ అనేది ఓపెన్ చేసినట్టయితే ఈ సంవత్సరంలో ఎవరు ఉండేవాళ్ళు కదండి. కాదే లోకేష్ గారు ఏంటంటే రెడ్ బుక్ అన్నారు కానీ మాకు అట్లా వ్యతిరేకంగా చేయాల్సిన అవసరం లేదండి. ఈ గవర్నమెంట్ బాగుందండి, మాకైతే రైతులకు నచ్చింది నెంబర్ 1 అండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకేం జరగలేదండి, మాకు ఒక్క పథకం రాలేదు. నాకైతే వ్యవసాయ పనిముట్టు ఒక్కటి కూడా రాలేదండి. గ్రామంలో ఇస్తేనండి నలుగురికే గ్రామంలో ఇచ్చేవాళ్ళు అండి, ఎవరికి ఇచ్చేవాళ్ళు కాదండి పనిముట్లు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మా గ్రామంలో పనిముట్లు కానీ ఏదైనా ఇస్తున్నారండి, రోడ్లు కానీ అన్నీ డెవలప్ చేస్తున్నారండి. మాకు కావాల్సింది కూటమి ప్రభుత్వం అండి. ఇంకా దాదాపుగా 20 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిచిద్ది. 2047 నాటికి మంచి రాష్ట్రంగా ముందుండిద్దండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.